ప్రభ దినపత్రికలో స్టాఫ్, జిల్లా, మండలాల వారీగా రిపోర్టర్స్ కావలెను. మరియు మీ వ్యాపార అభివృద్ధి ప్రకటనల కోసం సంప్రదించండి.
మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక ఛాంబర్ ఆఫ్ కామర్స్ కార్యాలయంలో పట్టణ కేంద్రానికి చెందిన వ్యాపారస్తులతో సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షులు మచ్చ సురేష్ పాల్గొని సమావేశాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ, కేంద్ర ప్రభుత్వం వరంగల్ టు ఖమ్మం వరకు 563 జాతీయ రహదారికి సంబంధించిన రోడ్డు విస్తరణ సర్వే పనులు వెంటనే విరమించుకోవాలని కోరుతూ, ఇప్పటికే తొర్రూరు మున్సిపల్ పరిధిలో డ్రైనేజీ కోసం రోడ్డుకి ఇరువైపులా 45 ఫీట్ల రోడ్డు వెడల్పు పనులు చేపట్టడంతో వ్యాపారస్తులు అనేక ఇబ్బందులకు గురవ్వడం జరిగిందని తెలుపుతూ, కేంద్ర ప్రభుత్వం ఇటీవల జాతీయ రోడ్డు విస్తరణ కోసం రోడ్డు ఇరువైపులా 75 ఫీట్ల పనుల కోసం సర్వేను నిర్వహింపడం జరుగుతుందని, దీనివల్ల అనేక కుటుంబాలు రోడ్డున పడే అవకాశం ఉందని పేర్కొంటూ, జాతీయ రహదారిని బైపాస్ మార్గంలో ఏర్పాటు చేసి వ్యాపారస్తులను ఆదుకోవాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో వ్యాపారస్తులు తదితరులు పాల్గొన్నారు.
మిర్సడిగూడ దగ్గర నుంచి వరంగల్ దాకా, మిర్సడిగూడ నుంచి ఖమ్మం దాకా ప్యాచప్ కోసం టెండర్ పిలిచినాడు అనమాట. ఒక 15 కోట్ల రూపాయల టెండరు అటే పోయింది, కానీ ఇది కాలేదు.
కామర్స్ ఆధ్వర్యంలో గతంలో ఇంటి యజమానులు వ్యాపారస్తుల కోరిక మేరకు ఈ యొక్క నేషనల్ హైవే 563ని విస్తరణ చేస్తారని తెలియజేయడం, అందరూ ప్రజలు ఆందోళనకు గురి కావడం, అందులో అందరూ మన ఛాంబర్ను సంప్రదించి వ్యాపారస్తులు, ముఖ్యంగా రోడ్డు మీద ఉన్న వ్యాపారస్తులు, ఇంటి యజమానులు బాగా ఇబ్బందికి గురయ్యే ప్రమాదం ఉంది. దానివల్ల చాలా వ్యాపారం నష్టపోవాల్సి వస్తుంది, ఇంటి యజమానులు నష్టపోవాల్సి వస్తుంది. దాన్ని దృష్టిలో ఉంచుకొని రాకముందే మనం అందరం దీన్ని ఎట్లా ఎదుర్కోవాలని సమావేశం పరచడం జరిగింది. అందులో భాగంగా మనం కొన్ని విషయాలను మన R&B వారికి కానీ PD ఖమ్మంలో ఉన్న ప్రాజెక్ట్ డైరెక్టర్ దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఆ విషయాలను ఈరోజు మా యొక్క కమిటీ సభ్యుల ముందు, ఇంటి యజమానుల ముందు తెలియజేయడం జరిగింది. ఇంకా దీని మీద ఎలాంటి విధి విధానాలు రాలేదు. వాళ్ళు రోడ్ వైడనింగ్కు ఇప్పటికైతే మాకు ఎలాంటి రూట్ మ్యాప్ రాలేదు. తర్వాత ఏదైనా ఉంటే మీకు చెప్తాము అని అనడం జరిగింది. మా యొక్క వ్యాపారుల ఇంటి యజమానుల ఒకటే ఒక ఏకైక నినాదం, మాకు ఇప్పటికే 100 ఫీట్ల రోడ్డు ఉంది, దాన్ని 150 ఫీట్ల రోడ్డు చేస్తే వ్యాపారాలు ఇబ్బందులు పడి జరుగుతుంది, చాలా నష్టపోవాల్సి వస్తుంది. దీన్ని మరొక హైవేగా మలిచి ఈ వెలికట్ట నుండి ఇటు బైపాస్ చేసి దాన్ని కలిపితే బాగుంటుందని అందరి కోరిక. ఏకగ్రీవంగా అందరూ దీనికే మద్దతు తెలుపుతున్నారు. కావున మా యొక్క ఇబ్బందులు దృష్టిలో ఉంచుకొని స్థానిక ఎమ్మెల్యే గారు స్పందించి, అలాగే మన పార్లమెంటు సభ్యురాలు వారిని కూడా కలవడం జరుగుతుంది. తర్వాత తదుపరి కార్యాచరణ, మాకు ఇబ్బందులు మున్సిపాలిటీలో కొన్ని రకాల ఇబ్బందులు ట్యాక్సుల గురించి చర్చించడం జరిగింది. ట్యాక్సులు కూడా ఏ ఒక్క మున్సిపాలిటీలో, ఈవెన్ వరంగల్లో, హైదరాబాద్లో కూడా లేని మున్సిపాలిటీలు ట్యాక్సులను ఇక్కడ పెంచడం జరిగింది. దానివల్ల కూడా ఇబ్బందులు ఉన్నాయి. సైడు డ్రైనేజ్ ఇబ్బంది ఉన్నది. ఇట్లా చెత్తా చెదారం పేరుకపోయి దుర్గంధం వస్తున్నది. ఇలా ప్రజలు అనేక రకాల ఇబ్బందులు పడుతున్నారు. ఈ విషయాల గురించి కూడా చర్చించడం జరిగింది. ఈ యొక్క విషయాలను స్థానిక ఎమ్మెల్యే గారి దగ్గరికి, మంత్రుల దగ్గరికి, అధికారుల దగ్గరికి, అనధికారుల అందరికీ వెళ్ళి మా యొక్క కార్యాచరణ చేసి ప్రజల కొరకు ఏదైతే అవసరమో దానికి అందరూ మద్దతు తెలుపుతానన్నారు. వారికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thank you, thank you అని అన్నారు.
Sriveda Web Solutions, SEO, social media, paid ads, website design and branding, all in one place.